హుసేన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉంటే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి సమయం లేదని
ఈ ఈ రొట్టెల పండగకి మేము వచ్చిన భక్తులకి, మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి వాటర్.
మాజీ మేయర్, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ అబ్దుల్ అజీజ్.
అయినా అన్నీ అన్నీ మంచిగే. చాలా ప్రకృతి కానీ మనకు ఈ సంతోషం, వర్షం రావడం కానీ ఒక సంతోషం. అందరు చిన్నపిల్లలందరూ వస్తూ ఉంటే ఈ వానలో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మరి ఈ రొట్టెల పండగని ఒక ప్రతిష్టాత్మకంగా మీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి కావచ్చు, అలాగనే వాళ్ళ సోదరుడు గిరిరెడ్డి, అలాగనే తెలుగుదేశం పార్టీ నుంచి వాలంటీర్లుగా ఉండేవాళ్ళు, ఈ కమిటీ ఏదైతే ఈ యొక్క పండగ పూట వేసిన ఈ యొక్క దర్గా కమిటీ అధ్యక్షుడు ఖాదర్ బాషా కావచ్చు, మిగతా వాళ్ళందరూ కానీ ఒక దైవ కార్యంగా చేశారు. ఏదో ఇది ఒక రాజకీయంగా కాకుండా దైవ కార్యంగా చేశారు. అయితే నేను చూశాను ఈ మూడు నాలుగు రోజులు శానిటేషన్ని సునాయాసంగా ఒక ఆర్గనైజ్ చేసుకొని అందరూ చాలా చక్కగా చేసిన దానికి వాళ్ళకి కానీ ప్రత్యేకంగా అభినందనలు తెలియచేస్తున్నా. అలాగనే ఎక్కడికక్కడ అనౌన్స్మెంట్లు చేయడం, పార్కింగ్లు జాగ్రత్తగా వచ్చిన వాళ్ళ భక్తులకి పార్కింగ్లు ఏర్పాటు చేయడం, వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయడం, మరి ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందికి, పోలీస్ యంత్రాంగానికి అందరికీ ధన్యవాదాలు తెలియచేస్తున్నా.
ఈరోజు ఈ పండుగ విజయవంతమైంది. నా భూతో నా భవిష్యత్ అన్నట్టు లక్షలాది మంది విచ్చేశారు. అన్నిటికీ మించి ఆశ్చర్యం, ఈ రోజైతే రోడ్లు పట్టాల, రేపు ఎల్లుండి కూడా ఇది కొనసాగే అవకాశం ఉంది. దయచేసి కార్పొరేషన్ అధికారులకి, పోలీస్ అధికారులకి, ఇతర శాఖల అధికారులకు మనవి చేస్తూ ఉన్నా, రేపు ఎల్లుండి కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అనుకోకుండా, ఎందుకంటే వక్త అధికారులు కూడా చెప్తూ ఉన్నా, మీరు కూడా మాకు సంబంధం లేదంటే కుదరదు. ఖచ్చితంగా వక్త అధికారులు, అటు అధికారులు పరస్పర సహకారంతో రేపు ఎల్లుండి కూడా ఈ ఏర్పాట్లు, ఈ యొక్క రక్షణ, ఈ యొక్క శిక్షణ ఇవన్నీ కూడా కొనసాగించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. ఇక ఈనాడు రొట్టెల పండుగకి అన్ని రకాల సహకరించినటువంటి జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అన్ని రకాల కూడా ఈ దర్గా అనుబంధం కలిగి, నాకు ఈ దర్గా అనుబంధం ఉంది. అదేవిధంగా సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ఈ యొక్క దర్గా అనుబంధం ఉంది. అన్ని రకాల కూడా సూచనలు, సలహాలు అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చి ఇద్దరు మంత్రుల సహాయ సహకారాలతో, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ముందుకు తీసుకుపోయినాం. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషాని, వైస్ చైర్మన్లని, సెక్రటరీల్ని, జనరల్ సెక్రటరీని, కమిటీ సభ్యులను అందరినీ దీనిలో వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా మిత్ర ధర్మంలో భాగంగా అటు జనసేన, అటు బీజేపీ, తెలుగుదేశం అందరినీ కలిపి, వీళ్లే కాకుండా ఏదైతే ముస్లిం మత పెద్దలు రాజకీయాలకు అతీతంగా కొన్ని పేర్లు సూచిస్తే వారిని కూడా ఈ కమిటీలో వేసి ముందుకు తీసుకుపోవడం జరిగింది. వారందరూ ఎంతో కష్టపడ్డారు. వాస్తవం చెప్పాలంటే ఓ శాసనసభ్యుడిగా ఆ పేరు నాకు రావచ్చు, కానీ ఈ కష్టం వెనుక మాత్రం ఈ ఖచ్చితంగా ఉద్యోగస్తుల పాత్ర, కమిటీ సభ్యుల పాత్ర దండిగా ఉంది. మరీ ముఖ్యంగా అందరూ కష్టపడ్డారు, దాంట్లో నేను తేడా లేదు. కానీ ఆటలో గెలిచినప్పుడు అందరూ కష్టపడ్డా మ్యాన్ ఆఫ్ the match మాత్రం ఒక్కరికే ఇస్తారు. ఆ మ్యాన్ ఆఫ్ the match పారిశుధ్య కార్మికులు అని చెప్పని కూడా ఈ సందర్భంగా పారిశుధ్య కార్మికుల పాదాలకి శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నా. వచ్చే రొట్టెల పండుగ ఇంకా ఘనంగా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకని చెప్తున్నానంటే ఈరోజు రొట్టెల పండుగకి స్థానిక ఎమ్మెల్యేగా నేనున్నా, మంత్రులుగా పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు ఉన్నారు, పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే రొట్టెల పండుగ నాటికి అబ్దుల్ అజీజ్ గారికి రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి పదవి వస్తుంది. దాంట్లో ఎవరికి సందేహాలు అక్కర్లేదు. బారాషాహిదుల ఆశీస్సులు ఉంటాయి, దేవుడి దయ ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉంటాయి.
రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారి యొక్క సభాముఖంగా కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్క అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి షేక్ ఖాదర్ అలీ గారు, అలాగే డిఎం డిఎంఎన్హెచ్ఓ వక్ఫ్ ఇన్స్పెక్టర్ ఖుదావన్ గారు.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు doctor K Lalitha Shiridisha, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.